ఈరోజు దాకా ఏడు విడతల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి పేర్లని ఇన్ఛార్జీలని ఒక చోట నుంచి ఒక చోటకు మార్చేవాళ్ళని ఇవన్నీ కూడా అనౌన్స్ చేశారు ఏంటి అభ్యర్థులను మార్చే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తున్నారు మార్పులు చేర్పులు లేకపోతే ఏంటి పెదిరెడ్డి గారి సీట్ అనౌన్స్ చేశారా బొత్సగారి సీటు అనౌన్స్ చేశారా మా జిల్లాలో జగపేట అనౌన్స్ చేశారా నందిగాం అనౌన్స్ చేశారా విజయవాడ ఈస్ట్ అనౌన్స్ చేశారా గన్నవరం అనౌన్స్ చేశారా గుడివాడ అనౌన్స్ చేశారా నూజివీడి అనౌన్స్ చేశారా వినేవాడు తెలుగు తమ్ముడు అయితే చెప్పేవాడు చంద్రబాబు అని చెప్పి సొల్లుగాపుల్ చెప్పేవాళ్ళకి అయినా వైఎస్ఆర్సీపీ సీట్లు ఎవరు ఇస్తారు ఏబిఎన్ రాధాకృష్ణ ఇస్తాడా లేకపోతే టీవీ నాయుడు పెడుస్తాడా లేకపోతే మహా న్యూస్ పౌడర్ డబ్బా గడిస్తాడు ఎవడిస్తారు అదే వైఎస్ఆర్సీపీ సీట్లు మార్పులు చేర్పులు ఎవరు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తాడు ఎవడ పౌడర్ డబ్బా గడిసిన న్యూస్ ఆల్ బోగస్ న్యూస్ ఏబిఎన్ అంటే ఏంటి ఆల్ బోగస్ న్యూస్ రాధాకృష్ణ ఎన్ని ఉన్నాయి ఎక్కడెక్కడ గ్రూపులో రెండు మార్కెట్ గ్రూపులో కాదు మరి ఎక్కడ నుంచి అంటారు మరి ఫ్లెక్సీలు అంటారు ఫ్లెక్సీనా అంటే ఇతర వ్యక్తులకు సంబంధించిన ఫ్లెక్సీలు రెండు అయితే ఫ్లెక్సీలు అంటారు నువ్వు సోషల్ మీడియాలో చూస్తే నరేంద్ర మోడీ గారికి కూడా గుడివాడు సీట్ ఇస్తాడు రాధాకృష్ణ ఒక ఫ్లెక్సీ రాత్రి కట్టారు పొద్దున్నది తీస్తారు ఎవడో గోలగాడు రాత్రి పెట్టించాడు అవడో మీద కలిసి ఇప్పుడు కలిస్తే మా పార్టీ చెప్పుద్ది లేకపోతే కలిసిన వ్యక్తి చెప్తాడు లేకపోతే నేను చెబుతా వీళ్ళకెందుకు ఈ రాధాకృష్ణ గారికి ఎన్నో ఈ నాయుడు గారికి వీళ్ళకెందుకు నన్ను ఓడించాలంటే అనుకోని చంద్రబాబు గారిని తెచ్చి గుడివాళ్ళలో పెట్టమనండి అది ఏడో లేక నాకు ఈ నాకు కొడుకులు సీటు తీసేస్తాను నా సీటు పోద్దా నాకు సీట్ అది జగన్మోహన్ రెడ్డి గారు చెబుతాడు రాధాకృష్ణ గారి బీఆర్నాయుడు గారి పోట డబ్బా గారి ఇప్పుడు గుడివాడలో నేను పోటీ చేయాలా లేదా అన్నది ఎవరు చదువుతారు జగన్మోహన్ రెడ్డి గారు చదువుతాం లేదా వైఎస్ఆర్సీపీ చెప్ద్ది ఏబిఎన్ టీవీ ఫైవ్ మహా న్యూస్ చెప్పుద్దా ఎవరు చదువుతారు నాకు సీటు మారుతు లేకపోతే సీటు నన్ను చేంజ్ చేయడం లేకపోతే నన్ను తీసు వేరే వాళ్ళకి ఇస్తే ఎవరు చదువుతారు మా పార్టీ వాళ్ళు చెప్పాలి లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి ఈడేవాడు బాబా చంద్రబాబు గారి అధికార ప్రతినిధులు ఏబిఎన్ టీవీ ఫైవ్ ఈ ఇప్పటి నా కొడుకులు మారుతారు నా సీటు ఫ్లెక్సీలు ఎవడు నేను చంద్రబాబు ఎవడో చంద్రబాబు గారి తరఫున తెలుగుదేశం పార్టీ ఏమైనా రాధకృష్ణ పోటీ చేస్తాడు ఫ్లెక్సీ కట్టించిన గుడివాళ్ళు ఆ వేసిన నా కొడుకులు తొరదకుంటే వాళ్ళు ఎవడో ఉంటాడు ఫ్లెక్సీ రాత్రి ఎన్నింటి కట్టారు రాత్రి పన్నెన్నర కట్టారు పొద్దున్నే తీస్తారు ఎవరు తీస్తారు ఎవరు తీశారు కొన్ని ఎవరు నా ఫ్లెచ్ తీసారు ఎవరిని బయర్కి వచ్చాడా ఇప్పుడు రా నేను రాత్రి కట్టించిన రాధాకృష్ణ గారి గుడివాడ తెలుగుదేశం పార్టీ సీటు అని నాయుడు గారికి ఏమో బందర్ ఎంపీ సీటు పౌడర్ డబ్బా గడేమో అధికార ప్రతినిధి అని నేను కట్టించిన అయిపోద్ది దానికి ఇచ్చేస్తాడు చంద్రబాబు గారి సీటు ఇవన్నీ పనికి మాలినటువంటి దమ్ము లేక సత్తా లేక చౌడ దద్దలు చంద్రబాబు అండ్ టీము దుష్ట చతుష్టం అని చెప్పి నిన్న సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని చెప్పాడు ధైర్యం ప్రజాపాలన చూసి కదా మీరు నిన్న చంద్రబాబు గారు ఏదో ఛాలెంజ్ అంటాడు ఎక్స్లో ఎక్స్ అంటే ఏంటి ఎక్స్ అంటే ఏంటి మాజీ ఆడి పర్మనెంట్గా ఎక్స్ అందుకని అది ఎక్స్లో దాన్ని ఎన్నుకుని అది ఎక్స్లో ఛాలెంజ్ ఆడి పర్మనెంట్గా ఎక్స్ ఆ ఎక్స్లోనే ఆడి ఛాలెంజ్లు చేసుకోవాలి ఎవడన్నా ఇంకా ఎక్స్లో ఎవరు ఉన్నారు కేమ్రన్ కుమార్ రెడ్డి అట్టండ్ ఆల్తో వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రజెంట్ ముఖ్యమంత్రి పర్మనెంట్ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఎక్స్ ముఖ్యమంత్రి పర్మనెంట్ కాబట్టి ఎక్స్ గైడ్ ఇంకెవడ ఎక్స్ గార్డులు ఉంటే వాళ్ళతో చూసుకోమండి ఎక్స్లో నాన్న పది లక్షల మంది జనం వచ్చారు ఏబిఎన్ విలేకరుని కాబట్టి దాడి చేసి వదిలేశారు అదే రాధాకృష్ణ రామోజీరావు బిఆర్ నాయుడు ఆ పౌడర్ డబ్బా గేడు వచ్చారు అనుకో చెప్పేది మనం అడిగేవో చెప్తాను మళ్ళీ మాడుతూ అడిగింది నువ్వే కదా ఇప్పుడు పది లక్షల మంది ఉన్నప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి దొంగ అని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశనం నుంచి ఎతయాడని చెప్పి నా కొడుకులు ఎవరు ఆ ఏపీ అన్ను టీవీ ఫైవ్ ఈటీవీ ఆ పౌడర్ డబ్బా ఛానల్లో వీళ్ళు నలుగురే కదా వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టు వదిలేశారు అంతమందిలోకి రావచ్చా మేము బ్యాన్ చేసాం ఎందుకు రావటం ఎందుకు బ్యాన్ చేసాం ఎందుకు వచ్చి తన్నులు తింటాం అంతమంది మాపు జనంలో ఎవడెవన కొడతాడు ఏమో తెలుస్తుందా ఎవడన్నా ఆపగలరా ఎవరిని కంట్రోల్ చేయగలరా ఇప్పుడు మేము కొట్టమని చెప్పు మాపు జనంలోకి వస్తే ఊరుకుంటారా అదే రాధాకృష్ణ రామోజీరావు నాయుడు మహా పౌడర్ డబ్బా గడి వస్తే కీలుకు కీలు ఏలుకేలు తీసేవారు తర్వాత మమ్మల్ని అనేవారు దయచేసి దయచేసి వైఎస్ఆర్సిపి పబ్లిక్ మీటింగులు మాపుగా జనం కార్యకర్తలు నాయకులు వచ్చినప్పుడు మీరు వస్తే రండిగానే ఆ ఏబిఎన్ ఆ టీవీ ఫైవ్ ఆ ఈటీవీ మహాన్యూస్ ఇటువంటి కొగోలు పట్టుకురా మాకుండి ఎందుకంటే ఆపలేను కదా పబ్లిక్లోకి వచ్చినప్పుడు పది లక్షల మందిలోకి వచ్చినప్పుడు రకరకాల వాళ్ళు ఉంటారు వచ్చేసి ఛానల్ పట్టుకుని రోజు తెల్లారు లేచిన కానీ జగన్మోహన్ రెడ్డి గారిని బండబూతులు తిట్టే నా కొడుకుని చూస్తే ఊరుకుంటారు కార్యకర్తలు తప్పుగా దాటి రావచ్చా ఇప్పుడు మా సాక్షి వాడు తెలుగుదేశం పార్టీ మీటింగ్ జరుగుతూ ఉండగా ఓపీ వ్యానేసికెళ్తే ఏమవుతుంది కుట్ర అది ఎవడి చేతిలో ఉండో కంట్రోల్ చేసుకునే పని ఉండదు దయచేసి రాధాకృష్ణకి రామోజీరావుకి బీఆర్ నాయుడుకి ఆ పౌడర్ డబ్బాకి నేను ఒకటే చెప్పదలుచుకున్నాను దయచేసి మీ లోగోలు పట్టుకుని మా మీటింగుల్లోకి రామాకండి ఎందుకంటే మా కార్యకర్తలు మా నాయకులు మిమ్మల్ని ఎట్టి పరిశ్రమలు వదలకూడదని చెప్పి తిరుగుతున్నారు మీరు అంతమంది మాపు జనంలోకి వస్తే ఆ నలుగురు రాధాకృష్ణ వచ్చిన బీఆర్ నాయుడు వచ్చిన పౌడర్ డబ్బా వచ్చిన రామోజీరావు వచ్చిన కీలు కీలు ఏలుకేలు పీకోదలు పారేస్తారు తర్వాత మా మీద పడి పెడితే మేమేం చేయాలి నాలుగు గంటలు చెప్పాడు చాలా కుట్రలో కుతంత్రాలు చేస్తారని గన్నవరం నేను వెళ్తాను అంటే ఒకటి చదువుతాడు గన్నవరం వల్ల నేను వంశి పోటీ చేస్తాడు ఆయన ఎవడు మారుతాడని అడుగులు చెప్పారా గుడివాళ్ళ నాన్న మారుతున్నాడు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు వైసీపీ సీట్లు కూడా వీళ్ళు ఇచ్చి ఎల్లో మీడియా పని చంద్రబాబు గారి సీట్లు రోజు ప్రాడిస్తున్నాడు రాధాకృష్ణ ఒక్క జిల్లా బీఆర్నాయుడు లిస్టు ప్రయాడిస్తున్నాడు పౌడర్ డబ్బా గడ లిస్టు ప్రయాటిస్తున్నాడు మా సీట్లు కూడా వీళ్ళు బొఫున్ బొఫన్గడ్లు ఎవరు బొత్స గారి సీటు కూడా అనౌన్స్ అయ్యారు మరి ఆయన అయిపోయారు ఒక పేరు ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుకి డెబ్బై మంది చేర్పులు మార్పులు చేశారు నూట ఐదు మంది ఎమ్మెల్యేలు ఉన్నాము ఎమ్మెల్యేల్లో ముప్పై మందినే తీశారు ఒక ఇరవై మందిని మార్పులు చేర్పులు చేశారు నూట యాభై ఒక్క మంది ప్లస్ నలుగురు వచ్చిన వాళ్ళు నూట యాభై ఐదు మందికి యాభై మంది మారినారు నూట ఐదు మంది అటాక్ ఉన్నారు యాజిటీజు జగన్మోహన్ రెడ్డి గారు మార్పులు చేర్పులు మారితే మారుతాడు మార్చపోతే వాళ్ళే ఉంటారు ఆ మాత్రం బుర్ర పని చేయట్లేదండి ఆ రాధాకృష్ణ గారికి ఆ బీఆర్నాయుడు గారికి అంటే అడిగి ఎట్లా బుద్ధి లేదు ఇది వైసీపీ ఒకటి ప్రయత్నాలు చేస్తే పంపించటం ఒకడు వెళ్ళి పక్కలేస్తే సీట్లు ఇవ్వటం లేదా డబ్బులు ఆశ్చర్య పెట్టే అమ్ముకు తెంపటం ఇటువంటి కార్యక్రమాలు వైసీపీలో ఉండవు తెలుగుదేశంలో అయితే ట్రై చేయొచ్చు రాధాకృష్ణని ట్రై చేస్తాడు నాయుడు ట్రై చేస్తాడు ఆడ పౌడర్ డబ్బా ట్రై చేస్తాడు అందరూ ట్రై చేస్తారు వాళ్ళకి ఒక ఎంతో కొంత ఒక ఐదు కోట్లు కమిషన్ పడేస్తే సీట్లు చూపిస్తారు చంద్రబాబు గడి ఒక వంద కోట్లు ఉన్నాయంటే ఆడిస్తాడు సీట్లు ఇది వైసీపీ మైలవరం అభ్యర్థి దగ్గర ఏమి డబ్బులు ఉన్నాయి ఒక ఎకరం పొలం ఉంది ఎవరు ట్రై చేస్తే ఇచ్చారు మా విజయవాడ వెస్ట్ హాసి దగ్గరే ఉన్నాయి హాసి దగ్గరే ఉన్నాయి ఒక పది లక్షల క్యాష్ ఉందా ఓ సర్పంచ్కి తెల్ల రేషన్ కార్డు ఉన్నాడు సీట్ ఇచ్చాడు కాబట్టి వైసీపీ సీట్లు ఒక ట్రై చేస్తేనో ఒక బ్రోకర్ గారి ఇప్పిస్తేనో డబ్బులు ఉంటేనో ఎవరు వైసీపీ సామాజిక సమీకరణలో ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి బీసీలకి పెద్ద పేట వేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు చంద్రబాబుకి దమ్ముంటే ఇరవై ఐదు సీట్లలో పదకొండు సీట్లు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకి ఇచ్చాడు నీకు దమ్ముంటివు నువ్వు మగాడి అయితే ఇవ్వు నీ బీసీలు వెన్నుముఖాన్ని చెబుతావు తెలుగుదేశం పార్టీకి ఈ రాష్ట్రంలో అత్యధిక సీట్లు బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఎస్టీలకు కానీ ఎస్సీలకు కానీ సామాజికంగా అధిక ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఇద్దామన్నటువంటి ఉద్దేశంతో కొంతమందిని తప్పని పరిస్థితుల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తున్నారు అదంతా కూడా మా పార్టీ వ్యక్తిగతంగా మాకు మాకు సంబంధించినటువంటి విషయం జగన్మోహన్ రెడ్డి గారి సీటు మారుతాడా మార్చడా అది మాకు ఆయనకి సంబంధించినటువంటి ఇష్టం మధ్యలో ఈ తెలుగుదేశం ప్రోకర్గాళ్ళకి ఎందుకు మా గుడివాళ్ళు ఇప్పించాడు కదా రాధాకృష్ణ ఐదు కోట్లు దొబ్బి ఈ బ్రోకర్ పనులు తెలుగుదేశంలో చేసుకోమని బోకర్గాళ్ళని మా మా పార్టీ సంగతి ఎందుకు ఈ ప్రోకర్గాళ్ళకి జనరల్గా వైసీపీ శ్రేణులకు కానీ ఈ రాష్ట్ర ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అన్నటువంటి నమ్మకం ఉంది కాన్ఫిడెన్స్ ఉంది మేము ఎప్పుడు కూడా మొదటి నుంచి చెబుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆయన ప్రజాభావం ముందు ఒక్కొక్కటిగా వస్తే ఎవరికి కూడా ఎమ్మెల్యేలుగా కూడా గెలిచే పరిస్థితి ఉండదని రెండు మూడు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి వస్తున్నాయి అయినా కూడా రెండు మూడు పార్టీలు కలిసి వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు ఒకటే శబ్దం సభ నిన్న సక్సెస్ అవటం కాదు చంద్రబాబు వెళ్ళి పవన్ కళ్యాణ్ సంఖ్య ఎందుకు నాకాడు ఇద్దరు కలిసి వెళ్ళి అమిత్ షా సంఖ్య ఎందుకు నాకుతున్నారు యువతల పక్క ఉన్నది ఎవడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేను ఒక్కనే పోటీ చేస్తానని చదువుతున్నాడు మరి మీరు ఎందుకు ఒకటి సంఖ్య ఒకడు ఒకటి సంఘం ఒకటి నాకి సీట్లు అనౌన్స్ చేసుకోలేక ఎందుకని చోటు దద్దమ్మలా మిగిలిపోయారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు దమ్ము ధైర్యం ప్రజా